స్కూల్ వాహనాల్లో పరిమితికి మించి విద్యార్థులను తరలిస్తే అటు వాహనాలను గుర్తించి కేసులు నమోదు చేస్తామని rajannasiricilla జిల్లా మోటార్ వాహన తనిఖీ అధికారి వంశీధర్ అన్నారు. సోమవారం vemulawada పట్టణంలోని తిప్పాపూర్ బస్టాండ్ ప్రాంతంలో జిల్లా మోటార్ వాహన తనిఖీ అధికారి వంశీధర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాహనాలను తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా పన్నులు చెల్లించని, ఫిట్నెస్ లేని, ఓవర్లోడ్ ఉన్న వాహనాలను గుర్తించి జరిమానా విధించారు. ఈ సందర్భంగా వంశీధర్ మాట్లాడుతూ జిల్లాలోని వాహన తనిఖీలు నిరంతరం సాగుతాయని, పన్నులు చెల్లించకుండా, ఫిట్నెస్ లేకుండా రహదారులపైకి వస్తే వాహనాలను సీజ్ చేయడంతో పాటు భారీ జరిమానా తప్పదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ ఏఎంవీఐ పృథ్వీరాజు వర్మ, కానిస్టేబుల్స్ సౌమ్య, రమ్య, ప్రశాంత్ పాల్గొన్నారు.
తనిఖీలలో భాగంగా మనము ఈ టాటా ఏస్ వాహనాలని ఆ, తనిఖీ చేయడం జరిగింది. ఇందులో స్కూల్ పిల్లలని తరలిస్తున్నటువంటి ఏ, మా దృష్టికి వచ్చింది. ఇందులో ఒక్కొక్క బండిలో మినిమం టెన్ టు ట్వంటీ మెంబర్స్ని ఎక్కించుకొని తిరిగి వెళ్తున్నారు. అటువంటి వాహనాలను పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. తల్లిదండ్రులకు కానీ స్కూల్ యజమానులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వాళ్ళు పిల్లల్ని ఎక్కించేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ జాగ్రత్త వహించాలని, మళ్ళీ సీటింగ్ కెపాసిటీకి మించి ఎక్కువ మంది పిల్లల్ని ఎక్కించకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము. ఇప్పుడు.